ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. సౌర విద్యుత్ ఉత్పత్తిలో భారత్ ప్రపంచంలో మూడవ స్థానంలో ఉందని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి పేర్కొన్నారు. కేంద్ర మంత్రివర్గం 8వ వేతన సంఘం ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. జాతీయ రహదారుల నిర్మాణంలో ఇప్పటివరకు 80 లక్షల టన్నుల మేర వ్యర్థ పదార్థాలను ఉపయోగించామని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. బంగాళాఖాతంలోని మోంథా తీవ్ర తుఫాన్ ఈరోజు రాత్రి ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ సమీపంలో తీరం దాటనుందని భారత వాతావరణ విభాగం ఐఎండీ వెల్లడించింది. వార్తల వివరాలు. ప్రస్తుత కాలంలో ప్రపంచాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్న వాతావరణ మార్పుల కారణంగా ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించడానికి అత్యవసర నిర్దిష్ట చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన అంతర్జాతీయ సౌర కూటమి అసెంబ్లీ ఐఎస్ఏ 8వ సమావేశంలో రాష్ట్రపతి ప్రసంగిస్తూ వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి భారతదేశం కట్టుబడి ఉందని, దానికోసం దృఢమైన చర్యలు తీసుకుంటోందన్నారు. భారత్ సహా ప్రపంచ దేశాలు సూర్యుడిని జీవశక్తికి ఆధారమైన వనరుగా గౌరవిస్తున్నాయని రాష్ట్రపతి పేర్కొన్నారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర నూతన పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి మాట్లాడుతూ సౌర విద్యుత్ ఉత్పత్తిలో భారతదేశం ప్రపంచంలో మూడవ స్థానంలో ఉందన్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ పథకం కింద 21 లక్షల రూఫ్ టాప్ సోలార్ యూనిట్లను ఏర్పాటు చేశామని, నేడు దాదాపు 50% మందికి సున్నా విద్యుత్ బిల్లులు వస్తున్నాయన్నారు. భారతదేశం శిలాజ ఇంధన దిగుమతులను, కాలుష్య సంబంధిత వ్యయాలను తగ్గించిందన్నారు. సౌరశక్తిని స్థిరంగా మార్చడానికి ఐఎస్ఏ కృషి చేస్తోందని కేంద్ర మంత్రి వెల్లడిస్తూ,
I am very happy to share with you, overall in the world, whatever solar is existing today, out of 40% is in ISA's membership. That is the one proud moment for us, and India is sharing its experience with the many countries, because as far as PM Kusum is concerned, PM Suryaghar is concerned, our model is the most successful model. We have done around installation of 21 lakh of PM Suryaghar. To be very, very precise, 48% people are getting zero bill.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, పింఛన్లు పెంచేందుకు వీలుగా 8వ వేతన సంఘం నిబంధనలను కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రివర్గ సమావేశం న్యూఢిల్లీలో ఈరోజు జరిగింది. కేబినెట్ సమావేశం వివరాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వివరిస్తూ, సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ రంజన్ దేశాయ్ చైర్పర్సన్గా 8వ వేతన సంఘం ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందన్నారు. ఈ కమిషన్ 18 నెలల్లోపు తన సిఫార్సులను అందిస్తుందన్నారు. అలాగే రబీ సీజన్కు సంబంధించి ఫాస్ఫేట్, పొటాషియం ఎరువులపై పోషక ఆధారిత సబ్సిడీ రేట్లతో పాటు 2025 రబీ కాలానికి సుమారు 37,952 కోట్ల రూపాయల సబ్సిడీకి మంత్రివర్గం ఆమోదం తెలిపిందని అశ్విని వైష్ణవ్ వివరిస్తూ,
आज साथियों, सबसे पहले बड़ा फैसला लिया गया, 8th पे कमीशन को आज माननीय प्रधानमंत्री जी ने अप्रूव किया और ये बहुत बड़ा महत्वपूर्ण फैसला है। इसके लिए काफी बड़ा कंसल्टेशन होता है। कई मंत्रालय, डिफेंस हो गया, होम हो गया, रेलवे हो गया और डीओपीटी के माध्यम से ये टर्म्स ऑफ रेफरेंस फॉर्मेशन किया गया है। तो ये बहुत ही एक इंपॉर्टेंट टाइमली एक्शन ले लिया गया है।
జాతీయ రహదారుల నిర్మాణంలో ఇప్పటివరకు 80 లక్షల టన్నుల మేర వ్యర్థ పదార్థాలను ఉపయోగించామని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. దేశంలో స్మార్ట్ రోడ్ల భవిష్యత్ అనే అంశంపై ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన సిఐఐ సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ, రవాణా రంగంలో ఇథనాల్, మిథనాల్ వంటి జీవ ఇంధనాలను వినియోగించడం వల్ల లాజిస్టిక్స్ ఖర్చులు 5 నుండి 6% తగ్గాయన్నారు. ఈ ఖర్చులను తగ్గించడం వల్ల వాణిజ్యంతో పాటు తలసరి ఆదాయం కూడా పెరుగుతుందన్నారు. ప్రత్యామ్నాయ జీవ ఇంధనాల వాడకం స్థిరత్వాన్ని ప్రోత్సహిస్తుందని, కాలుష్యాన్ని తగ్గిస్తుందన్నారు. దేశానికి మౌలిక సదుపాయాలు వెన్నెముక అని, 2027 నాటికి $5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ లక్ష్యాన్ని సాధించడానికి స్థిరమైన రహదారి అభివృద్ధికి ఇవి కీలకమని నితిన్ గడ్కరీ పేర్కొంటూ,
टिकाऊ, शाश्वत और पर्यावरण पूरक विकास, इसमें रोड कंस्ट्रक्शन में बहुत सीरियसली हम सब लोगों ने उसको स्वीकार करना चाहिए। 80,000 ट्री ट्रांसप्लांट हुई है द्वारका एक्सप्रेस हाईवे में। कहीं ना कहीं टोटल रोड कंस्ट्रक्शन में A to Z हमें ओनरशिप चाहिए, सिंसेरिटी और सीरियस पॉजिटिव अप्रोच चाहिए। क्वालिटी के बारे में हमने स्ट्रिक्ट धोरण नीतियां अपनानी चाहिए।
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారతదేశాన్ని 2047 నాటికి వికసిత్ భారత్గా మార్చడానికి దేశ పౌరులు కృషి చేయాలని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పిలుపునిచ్చారు. ఈరోజు తమిళనాడులోని కోయంబత్తూర్ సిటిజన్స్ ఫోరంలో ఉపరాష్ట్రపతి మాట్లాడుతూ, కార్మికులు, రైతులు దేశ అభివృద్ధికి వెన్నెముక అని పేర్కొన్నారు. ఆధునీకరణతో కార్మికుల భవిష్యత్తుకు భంగం కలగదని, అది పరిశ్రమ వృద్ధికి దోహదపడుతుందన్నారు.
గుజరాత్లోని లోథాల్లో ప్రతిపాదిత national maritime heritage complex NMHC లోగోను కేంద్ర ఓడరేవులు, షిప్పింగ్ జలమార్గాల శాఖ మంత్రి సర్బానంద్ సోనోవాల్ ముంబైలో జరుగుతున్న ఇండియా మ్యారిటైమ్ వీక్ 2025లో భాగంగా ఈరోజు ఆవిష్కరించారు. అలాగే ఎన్ఎంహెచ్సి పరిశోధన నివేదికను కూడా కేంద్ర మంత్రి విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేషనల్ మ్యారిటైమ్ హెరిటేజ్ కాంప్లెక్స్ అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా మారుతుందన్నారు. ఇది యువతరాన్ని సముద్ర రంగంలో నూతన ఆవిష్కరణలకు ప్రేరేపిస్తుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. మొంథా తుఫాన్ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల తూర్పు తీరం వెంబడి అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ రైల్వే అధికారులను ఆదేశించారు. తుఫాన్ దృష్ట్యా రైల్వేల సంసిద్ధతపై కేంద్ర మంత్రి అధికారులతో ఈరోజు దృశ్య మాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లోని ప్రతి రైల్వే విభాగంలో అత్యవసర వార్ రూమ్స్ తక్షణమే ఏర్పాటు చేయాలని ఆదేశించారు. తుఫాన్ తరువాత రైలు సేవలను త్వరితగతిన పునరుద్ధరించేలా చర్యలు చేపట్టాలన్నారు. విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు డివిజన్లలో అవసరమైన సామగ్రి, యంత్ర పరికరాలను ముందుగానే సిద్ధం చేసుకునేలా సిబ్బందిని ఆదేశించాలని సూచించారు. ప్రయాణికుల అసౌకర్యాన్ని తగ్గించడానికి రైల్వే కార్యకలాపాలను నిరంతరం పర్యవేక్షించాలని సూచించారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మొంథా తీవ్ర తుఫాన్ ఈరోజు రాత్రి ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ సమీపంలో తీరం దాటనుందని భారత వాతావరణ విభాగం ఐఎండీ వెల్లడించింది. దీని ప్రభావంతో పలుచోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని, తీరం వెంబడి గంటకు 90 నుండి 100 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు గరిష్టంగా 110 కిలోమీటర్ల వేగాన్ని సంతరించుకుంటాయని వాతావరణ శాస్త్రవేత్త స్వర్ణాలి మజుందార్ వివరిస్తూ,
The severe cyclonic storm Montha over west central Bay of Bengal is likely to cross Andhra Pradesh coast between Machilipatnam and Kalingapatnam around Kakinada during evening or night of today with a maximum sustained wind speed of 90 to 100 km per hour. Under the influences of the above systems, isolated extremely heavy rainfall over coastal Andhra Pradesh, Rayalaseema, Telangana and South Chhattisgarh is going to happen on 28th and 29th.
Jaipur Delhi జాతీయ రహదారిపై ఈరోజు ఒక ప్రైవేట్ బస్సులో మంటలు చెలరేగిన ఘటనలో ఇద్దరు మృతి చెందగా 12 మందికి తీవ్ర గాయాలయ్యాయి. రాజస్థాన్లోని జున్జును జిల్లా మనోహర్పూర్ సమీపంలోని తోడి గ్రామంలో బస్సుకు హైటెన్షన్ విద్యుత్ తీగ తగలడంతో ఈ సంఘటన చోటు చేసుకుంది. గాయపడిన ప్రయాణికులకు జైపూర్లోని ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. బస్సు ఉత్తరప్రదేశ్లోని పిలిభిత్ నుండి షాపురాకు వెళుతుండగా ఈ ప్రమాదం జరిగింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాలతో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం 84,778 పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమై చివరకు 150 పాయింట్ల నష్టంతో 84,628 వద్ద ముగిసింది. నిఫ్టీ 29 పాయింట్ల లాభంతో 25,936 వద్ద స్థిరపడింది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 88 రూపాయల 27 పైసలుగా ఉంది.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సౌర విద్యుత్ ఉత్పత్తిలో భారత్ ప్రపంచంలో మూడవ స్థానంలో ఉందని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి పేర్కొన్నారు. కేంద్ర మంత్రివర్గం 8వ వేతన సంఘం ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. జాతీయ రహదారుల నిర్మాణంలో ఇప్పటివరకు 80 లక్షల టన్నుల మేర వ్యర్థాలను ఉపయోగించామని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. బంగాళాఖాతంలోని మొంథా తీవ్ర తుఫాన్ ఈరోజు రాత్రి ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ సమీపంలో తీరం దాటనుందని భారత వాతావరణ విభాగం ఐఎండీ వెల్లడించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 విజయవాడ కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.